Hi hello viewers, welcome to Kachhi Textiles India Private Limited. First వచ్చేసి మన అడ్రస్ చెప్తాను. లొకేషన్ వచ్చేసి Charminar, Madina hotel back side, Rikabganj, S B H lane, first and second ఫ్లోర్లో ఉంటుందన్నమాట Kachhi Textiles అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటంటే మీకు ఆల్ టైప్ ఆఫ్ శారీస్ దొరుకుతాయండి. మీకు పట్టు, fancy, designer, cotton sarees, printed sarees, type of sarees అన్ని కూడా దొరుకుతాయన్నమాట. సో మనకి ఆఫ్లైన్ షాపింగ్ అవైలబుల్గా ఉంటుంది, అలాగే ఆన్లైన్ షాపింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీరు నియర్ బై ఉంటే విజిట్ చేసి ఆఫ్లైన్ షాపింగ్ అయినా సరే చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇది కంప్లీట్ హోల్సేల్, ఏదైనా సరే సెట్ వైజ్ పర్చేస్ చేసుకోవాలి. ఈ రోజు వచ్చేసి నేను మీకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు వచ్చేసి నేను మీకు organza saree కలెక్షన్స్ చూపించబోతున్నానండి. ఆర్గెంజా బ్రాసో శారీస్ అనమాట. మంచి మంచి ప్రింట్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ నేను డ్రేప్ చేసుకున్న శారీ చూడండి. మంచి కలర్ కాంబినేషన్, లైట్ గ్రేయిష్ అనేది హైలైట్ అయ్యేలాగా డిజైన్ చేశారు. టాప్ బోర్డర్ వచ్చేసరికి జరీ లైన్స్ అనేవి హైలైట్ చేస్తూ ఇచ్చారనమాట. మీరు చూడొచ్చు, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా గ్రే అనేది తీసుకుని దాని మీద గోల్డెన్ జరీ లైన్స్ అనేవి తీసుకుని three lines format, two sides small lines, tiny lines అనేవి తీసుకుని మిడిల్లో వచ్చేసి కొంచెం బిగ్ లైన్ లాగా డిజైన్ చేశారండి. టాప్ బోర్డర్ అంతా కూడా ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా మీరు చూడండి, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా బేస్ లాగా గ్రే అనేది తీసుకొని ఫ్లోరల్ ప్రింటింగ్ అనేది బ్రౌన్ కలర్ అలాగే blue colour, light white colour అనేది ఎలివేట్ అయ్యేలాగా డిజైన్ చేశారు. శారీ అంతా కూడా ఈ ఫ్లోరల్ ప్రింటింగ్ అనేది కొంచెం బిగ్ సైజ్లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. అండ్ అందులోనే ఫాయిల్ ప్రింటింగ్ అనేది టచ్అప్ లాగా డిజైన్ చేశారనమాట. సెకండ్ సైడ్ బోర్డర్ కూడా సేమ్ టాప్ ఏ బోర్డర్ అయితే వస్తుందో అదే ప్యాటర్న్లో డిజైన్ చేశారండి. అండ్ ఈ శారీకి పళ్ళు కనుక చూసుకున్నట్లయితే సేమ్ గోల్డెన్ జరీ పళ్ళు అనేది హైలైట్ అవుతూ వస్తుంది. లైన్స్ ఫార్మెట్లో డిజైన్ చేస్తూ ఇచ్చారనమాట. బ్లౌజ్ పార్ట్ కూడా మీరు చూడొచ్చు, సేమ్ కలర్ కాంబినేషన్ ఫాయిల్ ప్రింట్లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో ఇవి ఏంటంటే కొంచెం స్టిఫ్గా ఉండాలి శారీస్ అనుకుంటే ఇలాంటివి చూస్ చేసుకుంటే బాగుంటుందండి. ఇందులో డిజైన్స్ కూడా చాలా అవైలబుల్గా ఉంటాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూద్దాం. సో ఇవన్నీ కూడా లైట్ కలర్ చార్ట్ అనమాట. బేస్ అంతా కూడా లైట్ కలర్ చార్ట్ వస్తుంది. అలాగే ప్రింటింగ్ వచ్చేసి కొంచెం బ్రైట్ కలర్లో తీసుకున్నారు. ఫస్ట్ వచ్చేసి పీచ్ కలర్ కాంబినేషన్లో చూస్తున్నాము. లావెండర్ అలాగే పర్పుల్ కలర్ అనేది ఎలివేట్ అయ్యేలాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. Pista green colour, light wheat colour అలాగే ఆరెంజ్ ప్రింట్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్ లో చూస్తున్నామండి. లైట్ అండ్ డార్క్ షేడ్ లో మెహందీ గ్రీన్ కలర్ లో ప్రింటింగ్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో ఇందులో వచ్చేసి అన్ని కూడా లైట్ కలర్ చార్ట్ అవైలబుల్ గా ఉంటాయన్నమాట. స్టిఫ్ సారీస్ కావాలనుకుంటే ఇలాంటి చూస్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు ఫెస్టివల్ రాబోతుంది కాబట్టి ఎవరికైనా సరే పెట్టాలి అనుకుంటే ఇలాంటి సారీస్ పెడితే బాగుంటుంది అనమాట. మంచిగా స్టిఫ్ గా అలాగే ప్రింటెడ్ లో సారీస్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి షిఫాన్ సారీస్ చూపించబోతున్నానండి. అన్ని కూడా ప్రింటెడ్ అనమాట. త్రీ డి బోర్డర్స్ లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఫస్ట్ నేను డ్రేప్ చేసుకున్న కలర్ కాంబినేషన్ చూడండి. లైట్ పీచ్ అలాగే పింక్ అనేది ఎలివేట్ అయ్యేలాగా తీసుకున్నారు శారీ బేస్ అంతా కూడా. అండ్ బోర్డర్స్ వచ్చేసి కాంట్రాస్ట్ గ్రీన్ లో డిజైన్ చేశారు. సో ఇది వచ్చేసి బోర్డర్స్ కనుక మీరు చూసుకున్నట్లయితే టూ లైన్స్ ఫార్మెట్ లాగా తీసుకొని డిజైన్ చేశారండి. సిల్వర్ కలర్ థ్రెడ్ వీవింగ్ లో హైలైట్ చేశారనమాట. ఇది జరీ కాదు, థ్రెడ్ వీవింగ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. బోర్డర్ అంతా కూడా మీరు చూసుకున్నట్లయితే డైమండ్ షేప్ మోటివ్స్ అనేవి బోర్డర్స్ లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. అండ్ శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చూడొచ్చు, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా బేస్ పీచ్ కలర్ బేస్ లాగా తీసుకుని దాని మీద లీఫీ అలాగే ఫ్లవర్ ప్రింట్ అనేది గ్రే, గ్రీన్ డిఫరెంట్ కలర్స్ అనేవి ఎలివేట్ అయ్యేలాగా తీసుకున్నారు. అండ్ అవుటర్ లైన్ వచ్చేసి ఇలాగా గ్లిటర్ వర్క్తో హైలైట్ చేస్తూ ఇచ్చారు. సారీ అంతా కూడా ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. మంచి షైనింగ్ బేస్ వస్తుంది అనమాట సారీ లుక్ కనుక మీరు చూసుకున్నట్లయితే. అండ్ సెకండ్ సైడ్ బోర్డర్ కనుక మీరు చూసుకున్నట్లయితే సేమ్ టాప్ ఏ బోర్డర్ అయితే ఇచ్చారో అదే బోర్డర్ని కొంచెం బిగ్ లెంత్ లాగా తీసుకుని లైన్స్ అనేవి ఫైవ్ లైన్స్ లాగా డిజైన్ చేశారండి. కొంచెం బిగ్ లెంత్లో వస్తుంది, కాంట్రాస్ట్ గ్రీన్లో హైలైట్ చేస్తూ ఇచ్చారనమాట. అండ్ ఈ శారీకి పళ్ళు చూడొచ్చు. సేమ్ శారీలో ఏ విధమైన ప్రింటింగ్ రన్ అయిందో అదే ప్రింటింగ్ అనేది తీసుకొని బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి లైన్స్ అనేవి ఫార్మేట్ లాగా తీసుకున్నారండి. పళ్ళు అంతా కూడా ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ చూడండి, కాంట్రాస్ట్ కలర్ గ్రీన్ వస్తుంది. అండ్ బోర్డర్లో ఏ విధమైన జరీ లైన్స్ వచ్చాయో అవే లైన్స్ అనేవి బ్లౌజ్ పార్ట్లో డిజైన్ చేస్తూ ఇచ్చారనమాట. లైట్ వెయిట్గా ఉంటాయండి శారీస్ అన్ని కూడా. ఫాలింగ్లో కావాలి శారీస్ అనుకుంటే ఇలాంటి చూస్ చేసుకుంటే బాగుంటుంది. యంగ్స్టర్స్ కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా సరే కంఫర్టబుల్గా ఉంటాయి. సో ఇది వచ్చేసి సింగిల్ సెట్ అనమాట. అంటే డిజైన్ ఒకటే ఉంటుంది, కలర్ కాంబినేషన్స్ మీకు దొరుకుతాయి. మీకు ఎన్ని సెట్స్ కావాలనుకుంటే అన్ని సెట్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ చూద్దామా? కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మంచి బ్రైట్గా ఉన్నాయండి. బాడీ పార్ట్ వచ్చేసి గ్రీన్ వస్తుంది అండ్ బోర్డర్స్ వచ్చేసి పింక్ కలర్లో డిజైన్ చేశారు. సో ఈ కలర్ కాంబినేషన్ చూడొచ్చు, ఎల్లో అలాగే కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో చూస్తున్నాము. ఈ కలర్ కాంబినేషన్ చూడొచ్చు, బ్లూ అలాగే కాంట్రాస్ట్ పింక్లో చూస్తున్నాము. సో ఇది వచ్చేసి బ్లూ అలాగే కాంట్రాస్ట్ మస్టర్డ్ ఎల్లో కలర్లో బోర్డర్స్ అలాగే పళ్ళు కూడా హైలైట్ చేస్తూ ఇచ్చారు. వావ్, కలర్ కాంబినేషన్ చూడండి, మంచి కలర్ కాంబినేషన్ అనమాట. ప్యారెట్ గ్రీన్ అలాగే కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో డిజైన్ చేశారు. బ్రైట్ కలర్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. సో చూసారు కదా, డిఫరెంట్ ప్యాటర్న్స్లో అవైలబుల్గా ఉన్నాయండి శారీస్ అన్ని కూడా. మీకు ఆర్గెన్జాలో కావాలనుకున్నా అలాగే షిఫాన్లో కావాలనుకున్నా సరే ఇంకా చాలా డిజైన్స్ దొరుకుతాయి. నేను కొన్ని మాత్రమే రేర్గా పిక్ చేసి చూపిస్తున్నాను. మీరు ఇంకా కలెక్షన్స్ చూడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఈ కాస్ట్ నేను చూపించిన శారీస్లో మీకు ఏమైనా ప్రైస్ తెలుసుకోవాలనుకున్నా సరే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ కనుక చేస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీరు అలా కూడా చూసి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి పర్చేసింగ్ డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ముందుగానే పేమెంట్ చేస్తే కొరియర్ చేస్తారు. Shipping charge extra customer pay చేయాలి. మీరు ఎవరైనా స్టోర్ని విజిట్ చేస్తే సింగిల్ సెట్లో అయినా సరే పర్చేస్ చేసుకోవచ్చు. సో లేదు మేము ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేసుకుంటాము అని అనుకుంటే మినిమం పర్చేస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తారనమాట. మన దగ్గర వచ్చేసి బెస్ట్ క్వాలిటీ అండ్ బెస్ట్ ప్రైస్లో అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు ఫెస్టివల్స్ రాబోతున్నాయి కాబట్టి ఎవరికైనా పెట్టాలనుకున్నా సరే, ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి సంక్రాంతి కోసం అనుకుంటే కంపల్సరీ విజిట్ చేయొచ్చండి. మన దగ్గర బెస్ట్ ప్రైజెస్లో దొరుకుతాయన్నమాట. ఇంకా ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకు మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కానీ క్వారీస్ కానీ ఉంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అలాగే address details, contact numbers, Google Map link నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ కంప్లీట్గా మీరు బయటకి మన కచ్చి టెక్స్టైల్స్కి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉన్నాయి అవన్నీ కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం వచ్చేసి థర్టీ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా ఈ బిజినెస్ అనేది రన్ చేస్తున్నామండి. మన దగ్గర చాలా మంది కస్టమర్స్ ఉన్నారనమాట. హ్యాపీ కస్టమర్స్ వచ్చేసి మన దగ్గర బెస్ట్ ప్రైజెస్లో పర్చేస్ చేసి హ్యాపీగా సేలింగ్ చేసుకుని మంచి ప్రాఫిట్ అనేది పొందుతున్నారు. మీకు ఇంకా కలెక్షన్స్ చూడాలి అనుకుంటే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.